Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ప్రేమకి నిజం తెలిసిపోయిందని భాగ్యం చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆనందరావు, ఎలా భాగ్యం, ఇప్పుడు ఆ నర్మదకి ప్రేమకి నిజం తెలిసిపోయింది, ఈ విషయం రామరాజు బావ దగ్గర బయట పెడతారు. ఇక మన నిజస్వరూపం తెలిసిపోయినందుకు ఆయనను మనల్ని బ్రతకనివ్వరు. మనం మోసం చేశామని తెలుసుకొని మనల్ని ఈ లోకం నుండే లేకుండా చేస్తాడు. ఎలా భాగ్యం అని చెప్పి ఆనందరావు అంటూ ఉంటాడు. ఇంతలోనే భాగ్యం, ఏమో అయ్యా, ఏం చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదు అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. చూడయ్యా, మన ఆస్తి మన అంతస్తులు అన్నీ లాస్ అయ్యాయని, మనల్ని మోసం చేశారని రామరాజు అన్నయ్య ముందు మనం చెప్దాం, వెళ్దాం పద అని చెప్పి ఇక భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా తన వేషాలని మార్చుకొని ఒక పేదవాళ్ళలా రామరాజు ఇంటికి ముందు వచ్చి అన్నయ్య వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్నా అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వాళ్ళు ఆ రూపంలో ఉండడం చూసి రామరాజు, ఏంటి భాగ్యం, ఏంటి చెల్లమ్మ ఇలా ఉన్నారేంటి, ఈ అవతారాలేంటి, ఏం జరిగింది అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అన్నయ్య మాకు కావలసిన వాళ్ళే మాకు బిజినెస్లో మోసం చేశారు, ఇప్పుడు మా ఆస్తులు అంతస్తులు అన్నీ పోయాయి, మేము బీదవాళ్ళలా రోడ్డు మీద పడిపోయాము, ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు మీ ముందుకు వచ్చాము, మా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, మమ్మల్ని మోసం చేశారన్నయ్య అని భాగ్యం అంటూ ఉంటే ఆ మాటలు విన్నా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, అదేంటమ్మా, ఎవరు మిమ్మల్ని మోసం చేసింది, పదమ్మా వెళ్ళి అడుగుదాం అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, లేదన్నయ్య, ఫైనాన్స్ వాళ్ళే మా డబ్బంతా తీసుకువెళ్ళి ఫైనాన్స్లో పెట్టాం, వాళ్ళు ఆఫీస్ని ఖాళీ చేసుకొని ఈ దేశం వదిలే వెళ్ళిపోయారంట, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియడం లేదన్నయ్య అని భాగ్యం ఆనందరావు నాటకమాడుతూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్నా నర్మద, లేదు మామయ్య, వీళ్ళు అబద్ధమాడుతున్నారు, అసలుకు వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్లు అంతకన్నా లేవు, ఈ నిజం మీకు ఎక్కడ తెలిసిపోతుందోనని వీళ్ళు నాటకమాడుతున్నారు, ఇలా అయితేనే మేము డబ్బు లేని వాళ్ళలా అన్నయ్య ముందు నిలబడొచ్చని ఈ భాగ్యం నాటకమాడుతుందన్నయ్య అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, ఈ నర్మదా ప్రేమ కావాలనే మమ్మల్ని అవమానిస్తున్నారు. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి ఆస్తులు అంతస్తులు అన్నీ పోయాయి. ఇక మా అమ్మ వాళ్ళు కటిక పేదవాళ్ళని వీళ్ళిద్దరూ అందరి ముందు అవమానించాలని చూస్తున్నారు. చూడండి మావయ్య, పెళ్లి జరిగిన దగ్గర నుండి ఈ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా నన్ను చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇక వీళ్ళిద్దరూ ఒక్కటయ్యి నన్ను చాలాసార్లు అవమానించారు, బాధ పెట్టారు. ఇప్పుడు మా అమ్మా నాన్నలు డబ్బు పోగొట్టుకొని మన ఇంటికి ముందుకు వచ్చినందుకు వీళ్ళు చూసారా మావయ్య, వీళ్ళు నాటకం ఆడుతున్నారు, కావాలనే ఇలా చేస్తున్నారని ఈ నర్మదా ప్రేమ మీ ముందు మా అమ్మా నాన్నల్ని ఎలా అవమానిస్తున్నారో అని నర్మదా అంటుంది. అప్పుడు రామరాజు మాత్రం, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు మీరు? పాపం వాళ్ళు ఆస్తులు అంతస్తులు పోగొట్టుకొని ఇప్పుడు చాలా బాధలో ఉన్నారు. అలాంటి వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదు. చూడండమ్మా, మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మను. ఈ శ్రీవల్లి మాత్రం నాకు ఎప్పుడు ఇంట్లో అబద్ధము చెప్పదు, నమ్మక ద్రోహము చెయ్యదు అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న నర్మద, లేదు మామయ్య, వీళ్ళు చెప్పేది నిజం కాదు, అబద్ధం. మన కుటుంబాన్ని మోసం చేసి తన కూతుర్ని బావగారికిచ్చి పెళ్లి జరిపించింది ఈ భాగ్యం. ఈ నిజం ఎక్కడ బయటపడిపోతుందోనని ఇప్పుడు మీ ముందు నాటకం ఆడుతున్నారు మావయ్య అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, నర్మద ప్రేమ కలిసి వీళ్ళే నాటకం ఆడుతున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇంతలోనే శారదాంబ అక్కడికి వస్తుంది. శారదాంబను చూసిన వేదవతి, అమ్మా నువ్వా, ముందు ఈ గొడవ ఆపండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, చూడమ్మా ఇప్పుడు ఈ గొడవ నేను ఆపుతాను కదా అని శారదాంబ అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక రామరాజు, అత్తయ్య గారు మీరా, లోపలికి పదండి, అయినా ఈ గొడవ ఎప్పుడూ ఉండేదే కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక శారదాంబ మాత్రం, లేదల్లుడు, ఈ గొడవ ఇక ముందు జరగకూడదనే నేను ఈ గొడవని ఆపచేయడానికే ఇక్కడికి వచ్చాను అని శారదాంబ అంటుంది. అప్పుడు భాగ్యం, అదేంటండి మా గొడవ గురించి మీకేమెరకని మీరు మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు నర్మద, ఉండండి పిన్ని గారు, బామ్మగారేదో మాట్లాడతానని చెప్తున్నారు కదా, చెప్పనివ్వండి అనగానే ఇక శారదాంబ, ఎవరిది మోసమో ఎవరిది నిజమో నేను చెప్తాను కదా, అయినా నర్మదా ప్రేమ మీకెందుకమ్మా వాళ్ళ గురించి, అయినా వాళ్ళ గురించి పట్టించుకోవడానికి మీరెవరు అని శారదాంబ అంటుంది. అప్పుడు నర్మద, అది కాదు బామ్మగారు అనగానే అప్పుడు భాగ్యం, చెప్పండి అత్తయ్య, మీరే చెప్పండి, అసలు వీళ్ళు ప్రతి క్షణం మా గురించి మా కుటుంబం గురించి వీళ్ళు పదే పదే అందరి ముందు అవమానిస్తున్నారు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, చూడు భాగ్యం, నువ్వు చేసిన మోసం కంటే వాళ్ళు అన్న దాంట్లో తప్పేముంది అని శారదాంబ అంటుంది. ఆ మాటలు విన్నా భాగ్యం, శ్రీవల్లి, ఆనందరావు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే అప్పుడు శారదాంబ, ఏం మాట్లాడుతున్నానా, అసలు నా కూతుర్ని అల్లుణ్ణి పిచ్చివాళ్ళని చేసి వాళ్ళని మోసం చేసి నీ కూతుర్ని నా మనవడికిచ్చి పెళ్లి జరిపించావు. ఇదంతా డబ్బు కోసమే కదా. అయినా మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. అలాంటిది మీ ఫైనాన్స్లో మిమ్మల్ని ఎవరిని మోసం చేశారు? అయినా మీకంత డబ్బెక్కడిది? మీ ఫైనాన్స్ వ్యాపారాలు ఎక్కడున్నాయో ఒక్కసారి చెప్తావా అని శారదాంబ అనగానే భాగ్యం, శ్రీవల్లి, ఆనందరావు ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, అదేంటత్తయ్య, పాపం భాగ్యం వాళ్ళకి వాళ్ళ ఫైనాన్స్లో మోసం చేశారని బాధపడుతుంది. ఇప్పుడు మనం వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదత్తయ్య అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, చూడల్లుడు, అసలు వాళ్లకు ఫైనాన్స్ బిజినెస్ ఉంటే కదా మోసం చేయడానికి. ఈ భాగ్యం మిమ్మల్ని మోసం చేసింది. మోసం చేసి తన కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది. ఈ భాగ్యం తన కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆశపడింది. ఆ ఆశతోనే మనల్నందరినీ మోసం చేసి ఈ పెళ్లి జరిపించింది. ఎక్కడ తన నిజస్వరూపం బయటపడుతుందోనని ఆస్తులు అంతస్తులు పోయాయని మీ ముందు నాటకమాడుతుంది. ఆ నిజం తెలుసుకున్న ప్రేమ, నర్మద ఆ నిజాన్ని మీ ముందు బయట పెట్టాలని చూశారు. కానీ వాళ్ళని నోరు మూయించాలని ఈ భాగ్యం ఇలా నాటకమాడుతుంది అని చెప్పి శారదాంబ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన మనసులో ఇప్పుడు నిజం తెలిసిపోయింది. ఇక నా జీవితం నాశనమైపోయినట్టే, బావ నా మొహం కూడా చూడడు, నా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యం, ఏంటత్తయ్య మా గురించి ఏం తెలుసని, మేము డబ్బున్న వాళ్ళము, మా గురించి అలా మాట్లాడడం మంచిది కాదు. ఇప్పుడు డబ్బు పోయిందని అలా మమ్మల్ని అందరి ముందు అవమానించొద్దు అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న శారదాంబకి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి ఇలా మనుషుల జీవితాలతో ఆడుకున్నావంటే నీ ప్రాణాలు తీసేస్తాను. చూడు, నా కూతుర్ని అల్లుణ్ణి మోసం చేసిందే కాకుండా ఇప్పుడు నా మనవరాలని కూడా బాధ పెట్టాలని చూస్తున్నావా? ఇంకోసారి ఇలా చేశావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక శారదాంబ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. అత్తయ్య, మీరు చెప్పింది నిజమేనా అనగానే అప్పుడు శారదాంబ, చూడల్లుడు, ఒక్కసారి నా దగ్గర ఉన్న ఈ వీడియోని చూడండి, మీకే తెలిసిపోతుంది అని చెప్పి ఇక శారదాంబ తన దగ్గర ఉన్న ఆ వీడియోని రామరాజుకు చూపిస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అవుతూ, ఏంటి భాగ్యం ఇలా చేశావేంటి? అయినా మీ దగ్గర ఆస్తులు అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, నేను పట్టించుకునేవాన్నే కాదు. కానీ మీ మాటలు నమ్మి మోసపోయాను. ఇలా మోసం చేసిన వాళ్ళని నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వను అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడండి అన్నయ్య గారు, ఏదో నా కూతురు గొప్పింటి కోడలు కావాలని ఆశపడ్డానే కానీ ఇలా మిమ్మల్ని మోసం చెయ్యాలని కాదు, మీకు చెప్పకుండా ఉండాలని కాదు, నన్ను క్షమించన్నయ్యా అని చెప్పి భాగ్యం రామరాజు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అది చూసిన రామరాజు, ఛీ, మీ మొహం చూడాలంటేనే అసహ్యమేస్తుంది. ఒరే చందు, వెంటనే ఈ శ్రీవల్లి భాగ్యం వాళ్ళ నాన్నని బయటికి గెంటేయిరా అని రామరాజు అనగానే అప్పుడు చందు వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, నానా నన్ను క్షమించు నానా, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నీకు చెప్పకుండా సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి నేను వాళ్ళకి అప్పుగా ఇచ్చాను. అంటే పెళ్లి ఖర్చుల కోసం డబ్బులు లేవని చెప్తే నేను ఆ డబ్బులు వాళ్ళకిచ్చాను. కానీ నెల రోజుల్లో తిరిగిస్తానన్న డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక బ్లాంక్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేశారు నానా అని చందు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, అదేంట్రా పెళ్లి ఖర్చుల కోసం నువ్వు డబ్బు ఇవ్వడమేంటి అనగానే అప్పుడు చందు, అవునమ్మా, ఈ పెళ్లి ఆగిపోతే నాన్న అందరి ముందు తలదించుకుంటాడని నేను ఈ పెళ్లి ఆగకూడదని ఆ డబ్బు తెచ్చి నేను వాళ్ళకిచ్చాను. కానీ ఇంతవరకు ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు. ఆ సేటు నన్ను మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఈ శ్రీవల్లి మాయమాటలు నమ్మి నేను వాళ్ళకి డబ్బిచ్చాను నానా అని చందు అంటాడు. ఇక రామరాజు మాత్రం, ఒరే ఈ శ్రీవల్లి అందరినీ నమ్మించి నమ్మక ద్రోహం చేసిందిరా, చూడు డబ్బు లేదని చెప్పినా నేను శ్రీవల్లిని నీకిచ్చి పెళ్లి జరిపించేవాణ్ణి, కానీ ఇలా మోసం చేసేవాళ్ళంటే నాకు అస్సలు పడదు. వెంటనే వీళ్ళని బయటికి గెంటేయ్, లేకపోతే పోలీసులకి ఫోన్ చేసి అరెస్ట్ చేయించు అని రామరాజు అంటాడు. అప్పుడు చందు సరే నానా అని చెప్పి వెంటనే చందు ఇక శ్రీవల్లి భాగ్యం మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన నర్మద ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నర్మద ఆగుబావా అనగానే శ్రీవల్లి వెనక్కి తిరిగి, నర్మద నువ్వే నన్ను కాపాడాలి అనగానే అప్పుడు నర్మద, చూడక్క, ఈ ఇంటి పెద్ద కోడళ్ళని అన్ని హక్కులు నాకున్నాయని, అంతేకాకుండా ప్రతి విషయం దాయకుండా మావయ్యతో చెప్పావు. ఇప్పుడు నువ్వు నిజం ఎందుకు చెప్పలేదు? మావయ్యని ఎందుకు మోసం చేశావు అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, అమ్మా నర్మద, ఇంకా వాళ్ళతో మనకు మాటలేంటి, పదండమ్మా లోపలికి అని చెప్పి ఇక అందరినీ లోపలికి తీసుకువెళ్తారు. ఇక శ్రీవల్లి, భాగ్యం, ఆనందరావు ఇక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది. ఆ రోజే వాళ్ళకు నిజం చెప్పి ఉంటే ఇప్పుడు నా జీవితం ఇలా అయ్యుండేదే కాదు కదా అని చెప్పి శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన భాగ్యం, చూడమ్మి, నీ జీవితం ఎవరు నాశనం చేశారో వాళ్ళని కూడా నేను సుఖంగా ఉండనివ్వను. ఆ నర్మద ప్రేమల సంగతి నేను చెప్తాను కదా, ఎవరి చేతనైతే నిన్ను మెడపట్టుకొని బయటికి గెంటించారో మళ్ళీ వాళ్ళ చేతే నిన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టేలా చేస్తాను అని చెప్పి భాగ్యం అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదమ్మా, నాకు మాత్రం నమ్మకం లేదు అని చెప్పి అంటూ ఉంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శారదాంబ, నేను వెళ్ళొస్తాను అల్లుడు అనగానే అప్పుడు రామరాజు, అత్తయ్య, మీ ఇంట్లో వాళ్ళందరూ నా గురించి అర్థం చేసుకోలేదు, కానీ నువ్వు మాత్రం నా గురించి అర్థం చేసుకొని నన్ను మాత్రం ఎప్పుడు ఏ ఒక్కరోజు కూడా నన్ను బాధ పెట్టలేదత్తయ్య అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు శారదాంబ, చూడల్లుడు, నువ్వు నా కూతుర్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నావు, నాకు కావలసింది ఇంకేముంది అని చెప్పి ఇక శారదాంబ ప్రేమని నర్మదను చూసి చాలా సంతోషపడుతూ, మీలాంటి వాళ్ళు ఈ కుటుంబానికి కోడళ్ళుగా రావడం నా కూతురి అదృష్టమమ్మా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చందు తన రూమ్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఏంటి, శ్రీవల్లిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, ఇక ఆ శ్రీవల్లి నన్ను ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక చందు బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే అందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఇక రామరాజు చందు దగ్గరికి వెళ్ళి, ఒరే చందు, ఏంట్రా నీ జీవితం ఇలా అయిపోయిందేంట్రా? అయినా ఆ శ్రీవల్లి ఎంతో మంచిదని నమ్మాను, తననిచ్చి పెళ్లి చేస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఆ శ్రీవల్లి ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను, నన్ను క్షమించరా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు నానా, నేను నువ్వు కట్టావన్న అమ్మాయి మెడలోనే తాళి కట్టాను, కానీ వాళ్ళు నిన్ను కూడా మోసం చేశారు కదా నానా, నువ్వు మాత్రం ఏం చేస్తావు అని చెప్పి ఇక చందు అంటూ ఉంటే రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన భద్రావతి చాలా కోపంతో, చూసావారా సేనాపతి, ఆ రామరాజు కుటుంబం ఎలా బాధపడుతుందో చూడు, వాడు మన కుటుంబాన్ని ఎంతలా బాధ పెట్టాడో ఇప్పటికైనా అర్థమవుతుందిరా. వాడు మన కుటుంబాన్ని బాధ పెట్టినందుకు దేవుడు వాడికి తగిన శాస్త్రే చేశారా. చూడు, వాడి పెద్ద కొడుకు పెళ్ళి పెటాకులైపోయింది. తన పెద్ద కోడలు వాళ్ళని మోసం చేసింది, అందుకే తనని మెడపట్టుకొని బయటికి గెంటేశారు. ఇక వాడి జీవితం నాశనమైపోయినట్టే. ఇక మన ప్రేమని మాత్రం ఎలాగోలా నచ్చజెప్పి ప్రేమని మన ఇంటికి తీసుకువస్తే ఇక చిన్నవాడి జీవితం కూడా నాశనమైపోతుంది. ఇక ఆ రామరాజు కుటుంబం మొత్తం కూడా బాధపడుతూ ఉంటే అది చూసి నేను సంతోషపడాలిరా అని చెప్పి ఇక భద్రావతి సేనాపతితో అంటూ ఉంటుంది. అప్పుడు సేనాపతి, అంతే అక్క, ఆ రామరాజు చేసిన పాపం ఊరికోనే పోదు, నా కూతుర్ని నా నుంచి దూరం చేశాడు. ఇప్పుడు వాడి కోడలు కూడా వాని కొడుకు కోడలు ఇద్దరూ విడిపోయారు అని చెప్పి ఇక సేనాపతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న శారదాంబ, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నీ చెల్లెలు కుటుంబం గురించి అలాగేనా మాట్లాడేది, అక్కడ ఉన్నది నీ చెల్లెలే అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, చూడు, ఆడు నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసినప్పుడే వాడు నా దృష్టిలో చనిపోయాడు. ఇక వాడి గురించి నువ్వేమీ మాట్లాడొద్దమ్మా, వెళ్ళిపోదాం పద అని చెప్పి ఇక శారదాంబ భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది విన్న శారదాంబ మాత్రం చాలా బాధపడుతూ, దేవుడా, ఆ రామరాజు కుటుంబాన్ని, నా కూతురు కుటుంబాన్ని చాలా సంతోషంగా ఉండేటట్టు ఆశీర్వదించు అని చెప్పి శారదాంబ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన భద్రావతి మాత్రం, ఒరేయ్, అమ్మ మాత్రం ఎప్పుడూ చెల్లి వైపే ఉంటుంది, కానీ అంత ప్రేమ పెట్టుకున్న అమ్మని మాత్రం చెల్లి కూడా అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి భద్రావతి సేనాపతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని చూసిన నర్మదకు దిమ్మ తిరిగే షాకిచ్చిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టి అసలు నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన శారదాంబ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.